అది ఎటు పోతుంటాడు తీసుకోవాలి మీరు.
అంతే. అది ఎట్లా అంటే
2-3 సార్లు హోల్డ్ చేసుకోండి.
సార్ కూడా ఈ విధంగా రాయించారు సార్. తమరు రాయించారు అంటే ఇవి పెడతాను సార్, కనుక్కోండి. నియరెస్ట్ అంటే ఇది ఉంది కదా సార్, గూడూరు ఆర్ఎఫ్.
పోలీసులు అమ్మాలి, ఏం చెప్పాలి, ప్రెస్ వాళ్ళు చేసినారా ఏంటంటే వస్తారు.
దాంట్లో ఎముక గింక ఏమి ఉండదన్న.
ఏం కదా
మేము ఆడ బయట పెడతాం.
వాడేసుకో.
నమస్తే అండి. ఈరోజు మా రేంజ్ ఆఫీసర్ గారు ఆదేశాల ప్రకారం జనసేన పార్టీ కార్యాలయం నందు నక్షత్ర తాబేలు అనేది వాళ్ళు చిల్లకూరు నుంచి గూడూరు వస్తుండగా మార్గ మధ్యలో కనిపించిందని దాన్ని వాళ్ళు ప్రొటెక్ట్ నిమిత్తమై ఇక్కడ తీసుకొచ్చి రేంజ్ ఆఫీసర్ వారికి తెలియపరచగా సార్ మమ్మల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని తదుపరి దాన్ని అడవిలో వదిలిపెట్టాలన్న నిమిత్తంతో మాకు తెలియపరిచారు. దాంతో ఇక్కడికి వచ్చి సార్ని కాంటాక్ట్ అయ్యి అది మంచి స్థితిలో ఉంది కావున తీసుకెళ్ళేసి మేము కూడా అదే స్థితిలో దాన్ని సేఫ్గా మంచి ప్లేస్లో వదులుతామని సార్ ఆదేశాలు మాకు పౌర్తించేస్తామని తెలియపరుస్తున్నాం.
సార్ ఎక్కువ ఇవి ఎక్కడెక్కడ కనపడతాయి సార్?
ఎక్కువ మనకి ఇప్పుడు లోకల్గా ఇక్కడ ఉండేటువంటి బాలాపల్లి ఇక్కడ ఫారెస్ట్లో కానీ అక్కడ ఉంటాయి. ఎక్కువ నీళ్ళలో ఉండవండి, మామూలుగా ప్లెయిన్గా ఉన్నటువంటి మామూలుగా పొడి నేలల్లో కొంచెం తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ మన గూడూరు ఆర్ఎఫ్ కానీ వెందోడు, వెడిచర్ల ఈ ఆర్ఎఫ్లో ఉంటాయి ఎక్కువగా. ఇవి ఇక్కడ ఆర్ఎఫ్ పక్కనే ఉంది కాబట్టి కొన్ని సందర్భాల్లో జనావాసాల్లోకి వస్తుంటాయి. ఇలాంటి సందర్భంలో మీలాంటి వాళ్ళకి సహాయం చేసి వీటిని ప్రొటెక్ట్ చేస్తే మనం జీవ వైవిధ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. కావున మీరు ప్రతి ఒక్కరు సహకరించి దీన్ని మాకు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. ఆల్రెడీ న్యాచురల్గానే మామూలుగా పెరుగుతూ ఉంటాయి. మామూలుగా ఇక్కడ మనకు ఎక్కువగానే ఉంటాయండి ఇక్కడ అడవులు ఇవి.
ఈ సంతతి మామూలుగా 200 years అట్లా బతికేవి కాబట్టి ఈ సంతతి ఎక్కువ కనిపించడం రేరుగా ఉంటాయి. అయినా కానీ ఇక్కడ మనకు ఉండేటువంటి ఫారెస్ట్లో ఇవి ఉన్నాయి. అందరూ చూడరు. ఇవి ఫారెస్ట్లో తిరిగేటప్పుడు మేమైతే గమనిస్తుంటాము. ఇవి మామూలు న్యాచురల్గా ఉంటాయి కాబట్టి వీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలు కూడా వీటిని ఎటువంటి ఇబ్బంది హాని కలిగించకుండా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఒకరు అక్కడక్కడ కనిపిస్తున్నాయి, బాగానే ఉన్నాయి. ఇవి మ్యాక్సిమం ఇక్కడ మాకు ఈ ఏరియాలో ప్రజలకు కానీ అందరికీ అవగాహన కల్పించాము. అందువల్ల దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదండి. అందరు తెలుసుకున్నారు. ఇప్పుడు తమరు తెలుసుకోబట్టే కాబట్టి సార్ లాంటి వాళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళు కొంతమంది మోటివేట్ చేస్తారు. దాంతో ఈ ప్రొటెక్ట్ ఎటువంటి ఇబ్బంది లేదని తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తీగల చంద్రశేఖరరావు, జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షుడిని, అలాగే రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శిని. నిన్న చిలకూరు నుంచి గూడూరు టౌన్లోకి వచ్చేటప్పుడు మన సాయిబాబా గుడి సమీపంలో ఒక తాబేలు అనేది కనిపించింది. దాన్ని వెహికల్స్ తొక్కైపోతుంది. దాన్ని ప్రొటెక్ట్ చేసి మన స్థానికంగా ఉన్న అటవీ శాఖ అధికారులకు సమాచారం జరిగింది. మన నాయుడుపేట రేంజర్ చిన్నరామయ్య సార్ చెప్పగానే మన ఫారెస్ట్ అధికారులు రవీంద్ర సారు, మిగతా సిబ్బంది ఇక్కడికి వచ్చి ఈ బాగున్న తాబేల్ని వారికి ప్రొటెక్ట్ చేసి అప్పగించడం జరిగింది. వీళ్ళు దీన్ని తీసుకెళ్ళి అటవీ ప్రాంతంలో అది బతికే దగ్గర వదులుతారని చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే వన్యప్రాణులని మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అందులో ఇప్పుడు వన్యప్రాణుల సంరక్షణ వారోత్సవాలు కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మనకు కనిపించే అటవీ ప్రాంతంలో కావచ్చు, అరుదుగా కనిపించే జంతువులు మనం సంరక్షించుకొని పర్యావరణాన్ని కాపాడుకోవాలని చెప్పి మేము జనసేన పార్టీ నుంచి తెలియజేసుకుంటున్నాము. ఈ నక్షత్ర తాబేలు అనేది అరుదుగా దొరుకుతుంది, ఇది చాలా రేర్ అని చెప్పి చెప్తున్నారు అధికారులు కూడా. అందుకని చెప్పి ఇటువంటి కనిపించినప్పుడు మనం స్థానికంగా ఉన్న అధికారులకు సమాచారం ఇచ్చి మన వన్యప్రాణి సంపదని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇక్కడ దీన్ని తీసుకొని వచ్చి ఇక్కడికి అధికారులకు అప్పగించడంలో మాకు సహకరించినట్టు ప్రతి ఒక్కరికి, అలాగే మన ఎమ్మెల్యే సునీల్ కుమార్ సార్ కూడా చెప్పడంతో వాళ్ళు కూడా అటవీ శాఖ అధికారులు తెలియజేయడం జరిగింది. అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.